మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అనేది ఎలా ఉంది?
మాది ఆర్టీసీ కాలనీ అండి. మాది ఆర్టీసీ కాలనీ. మా అమ్మాయి ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అని యూట్యూబ్‌లో చూసింది. చూసి నాకు నేర్పించాలని తన కోరిక. నాకైతే వద్దు, నాకు భయపడతా ఉన్నా నేను. హ్మ్. వచ్చాం. ఇక్కడ వచ్చినాక ఒక రోజు కొద్దిగా భయమేసింది. రెండో రోజు నుంచి ఇక్కడ చిన్న చిన్న వెహికల్లు మనకి తగ్గట్టుగా ఇచ్చారు. ఇప్పుడైతే భయమేం లేదు. నేను నేర్చుకున్నాను. ఆరు రోజుల్లో బండి తోలగలుగుతున్నాను.
ఇది ఈ వెహికల్ మీది?
ఈ వెహికల్ నా ఓన్ వెహికల్.
ఓన్ వె
వాళ్ళ బళ్ళ మీద ట్రై చేశాను. ఇక ఫోర్త్ ఫోర్త్ డే నుంచి నా వెహికల్ మీద నేను ట్రై చేశాను. ఎందుకంటే ఇంటి దగ్గర తోలాలంటే నా వెహికలే ఉంటేనే నాకు మంచిదని.
ఓకే ఓకే అంటే ఇక్కడ నేర్చుకునే వాళ్ళందరూ ఎవరైనా నేర్చుకోకుండా వెళ్ళిపోవడం కానీ, ఏదైనా ఇబ్బంది పడినట్టు కానీ అలా ఉందా? ఫాస్ట్గా నేర్చుకుంటున్నారా? మీరు ఇప్పుడు చూసారు కదా, ఈ వన్ వీక్ నుంచి చూస్తున్నారు కదా.
నేర్చుకుంటున్నారు. మాక్సిమం ట్రై చేస్తున్నారు. రాకుండా ఏముండదు. అసలు వాళ్ళు నేర్పే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది.
Okay madam.
హ్మ్.
మీరు కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలని మీలాగా కొంచెం పెద్దవాళ్ళు ఏమనుకుంటారంటే ఎందుకులే మాకు ఈ వయసులో అలా అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఆ! నా ఏజ్ వచ్చి ఫార్టీ నైన్ అండి. నాకైతే అసలు బండి అంటే ఇంట్రెస్టే లేదు. మా పాప ఇంట్రెస్ట్ వల్ల నేను బలవంతాన ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చినాక నాకు ఫస్ట్ రోజు అంత ఇంట్రెస్ట్ లేదు. రెండో రోజు ఇంట్రెస్ట్ వచ్చింది. తోలగలుగుతున్నా బండి నేనైతే ఫ్రీగా.
ఓకే మేడం, మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారు అనేది. మీది ఏ ఏరియా?
నేను మాది ఆర్టీసీ కాలనీ అండి.
ఆర్టీసీ కాలనీ. అక్కడి నుంచి వస్తున్నారు రోజు.
హ్మ్.
చాలామంది మాకు కాల్స్ చేసిన వాళ్ళు బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇక్కడ దాకా రావాలా అంటున్నారు.
హ్మ్.
ఇక్కడ దాకా రావాలా అంటున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
కొద్దిగా కష్టపడి వస్తే ఫ్రీగా లైఫ్ లాంగ్ సుఖపడవచ్చు.
లైఫ్ లాంగ్
అదే ఈజీగా మన పనులు మనం చేసుకోవచ్చు, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా.
లేడీస్కి ఇంపార్టెంట్ కదా ఇప్పుడు బాగా.
లేడీస్‌కి ఇంపార్టెంట్. మా అమ్మాయి కోరిక అది. మా అమ్మాయి ఒకళ్ళ మీద ఆధారపడొద్దు అంటది. ఈ రోజుకి కూడా నన్ను.
అదే. ఓకే మేడం, మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారు? ఇప్పుడు సిక్స్త్ డే అంటున్నారు కదా, సిక్స్త్ డేకి మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారు? ఇప్పుడు టర్నింగ్స్లో ఉన్నారు కదా, సిక్స్త్ డేలో నార్మల్ది వచ్చేసింది కదా, అయినా ఒకసారి నార్మల్ ఎలా వేస్తున్నారు అనేది చేయండి.
అవునండి. నార్మల్.
Hi friends, R K driving school Guntur అండి. ఈ మేడం ఫస్ట్ ఏంటంటే అసలు మాకు చిన్న వెహికల్ చాలు, కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది అలా అని జాయిన్ అయ్యారనమాట. తర్వాత తర్వాత ఇక్కడ నేర్చుకునే విధానము, నేర్పించే విధానం అనేది చాలా ఫ్రీగా ఉండడం వల్ల పర్వాలేదు నేను నేర్చుకోగలుగుతాననే కాన్ఫిడెన్స్తో ఇప్పుడు motor vehicle, light weight vehicle చాలు అనుకుని వచ్చిన మేడము ఇప్పుడు ఈ వెహికల్ నడుపుతున్నారు. ఈ వెహికల్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా నడుపుతున్నారో, ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది లేకుండా. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు అండి. ఎవరు భయపడొద్దు, లేడీస్కి ఈ రోజుల్లో డ్రైవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏజ్తో మనకు సంబంధం లేదు. కొంతమంది కొంచెం ఫాస్ట్గా నేర్చుకుంటారు, కొంతమంది కొంచెం స్లోగా నేర్చుకుంటారు. అలా ఎవరైనా పర్వాలేదు. చూడండి చక్కగా టర్నింగ్స్ అయినా ఏది బాగా డ్రైవ్ చేస్తారు, చాలా బాగా డ్రైవ్ చేస్తారు.
చూడండి, మన దగ్గర వెహికల్స్ కానీ నేర్చుకునే వాళ్ళు కానీ లేడీస్కి లేడీస్ ట్రైనర్ ఉంటారు, జెంట్స్కి జెంట్స్ ట్రైనర్ ఉంటారు. చక్కగా నేర్చుకోవచ్చండి, ఇబ్బంది లేకుండా. ఇదిగోండి ఇక్కడ ఒక మేడం ఉన్నారు కదా, ఈ మేడం చాలా షార్ట్ అనమాట, హైట్ తక్కువ ఉంటారు, చాలా చాలా ఇబ్బంది పడతారు. మీకు ఆ మేడం వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, అడ్రస్ మీకు అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు, ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అండి, Guntur, inner ring road, new R T O office, Shilparamam.
యో నన్ను పలకరీయడం నాతో మాట్లాడలేదు. ఎందుకని? ఎవరినన్నా నేను నిజమే చాలా మంది ట్రై చేశాను.
ఇప్పుడు చిన్నగా టర్నింగ్స్ టర్నింగ్స్లోకి రండి. చూడండి, తిను ఇప్పుడు సిక్స్త్ డేకి టర్నింగ్స్ నేర్చుకోవడానికి వెళ్తున్నారు. మన దగ్గర చూడండి ఒకే టైంలో ఫ్రీగా ఎంత చక్కగా నేర్చుకుంటున్నారో లేడీస్. ఇప్పుడు టర్నింగ్స్ చూడండి ఎలా నేర్చుకుంటున్నారు. అంటే డ్రైవింగ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి టర్నింగ్స్, you turns అనమాట. You turns అనేవి ఎలా తిప్పుతున్నారు అనేది చూడండి. You turn కూడా చూసారా, ఎక్కడ ఆగకుండా నీట్గా ఎలా చేస్తే మీకు ఈజీగా ఉంటుంది.
రైట్ దూరం చూడు, దూరం చూడు, రైట్ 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 కారు పెట్టి అది కూడా పెట్టాయి. ఓ అరటానికి కూడా ఓపిక.
మేడం వీడియో యూట్యూబ్లో ఉంది. నా మేడం అరవండి మేడం.